కొంచెం ముందుకు రండి. చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. ప్రార్థన అంటే మోకరించాలని అర్థం. ప్రార్థన.
మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామం బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మధ్యాహ్న కాలం తండ్రి, నేను గత సంవత్సరం అంతా నీ రెక్కల చాటున భద్రపరచుకొని మనల్ని కాచి కాపాడి మా ఆయుష్షు పొడిగించి నైనా నూతన సంవత్సరము రెండు వేల ఇరవై సంవత్సరము నైనా మొదటి ప్రభదినము నీ సన్నిధిలో చేర్చి నిన్ను ఆరాధన చేయడానికి స్తుతించడానికి మేము ఇవ్వాల్సిన ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నైనా ఆరాధనలోను నేను బలవంతం చివరితో చేసిన మేలును బట్టి మీ బల స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి. మళ్ళీ సంఘంతో కలిసి నేను ప్రశస్తంగా వెళుతున్నాము, రాజ్యంతో నీ రాజసువార్త పాటించు వెళ్తున్నాం తండ్రి. అనేక మంది నేను యంత్రం ద్వారా విని ఆత్మీయ మేలులు పొందినట్టు సహాయం చేయండి. నీ ఏర్పాట్లను దర్శించి నేను వారికి రక్షణ మారు మనసు అనుగ్రహించండి. దేవా, రాకపోకలను తోడుగుండి మీ సన్నిధించండి. బోధన సంవత్సరంలో సహాయం చేయమని, ఈ దినమంతటిలో మీరు తోడుగుండి మీ సన్నిధించమని ప్రభావ మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని మీ ప్రియకుమారుడు మన దేవుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను. దేవుడు లోకమును, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కుమారుని అనుగ్రహించెను, అద్వితీయ కుమారుని అనుగ్రహించెను దేవుడు లోకమును.
ఏమని చెప్పండి ప్రభువైన యేసుక్రీస్తు వారికి. హల్లెలూయా. ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారే ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను.
పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారం యోగ్యమై ఉన్నది. సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, ఏలాయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము అని సత్యవేద గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనగా ప్రభు అయిన యేసుక్రీస్తునందు బైబిల్ సెలవిస్తున్నది.
నేడే నేడే ప్రభునందు
ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పెను.
యేసునామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ప్రభు యేసునామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ఆకాశము క్రింద మానవులలో పేరున్న ముక్తి లేదు. ఆకాశము క్రింద మానవులలో పేరున్న ముక్తి లేదు. మనల రక్షింప సంతోషమివ్వం సిలువలో బలియాయన్. మనల రక్షింప సంతోషమివ్వం సిలువలో బలియాయన్. ప్రభు యేసు నామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. ప్రభు యేసు నామమునే పాపికి రక్షణ సర్వ జగమునందు. జయమని చెప్పండి ప్రభుయేసు క్రీస్తు వారికి, రాజుల రాజైన ప్రభుయేసు క్రీస్తు వారికి, నూతన సంవత్సరం అనుగ్రహించిన యేసు క్రీస్తు ప్రభు వారికి హల్లెలూయా.
శాంతకుమార్ లైన్ ఉండండి, లైన్ ఉండండి.
మా ప్రియమైన హౌసింగ్ బోర్డ్ కాలనీ వాసులందరికీ ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములను శుభములను తెలియజేస్తుంటున్నామండి. దయగలిగిన దేవుడు, కరుణా సంపన్నుడు, వాత్సల్యత కలిగిన దేవుడు మనలందరినీ ప్రేమించి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంను అనుగ్రహించినాడండి. అందును బట్టి ఆయనకు స్తోత్రాలు. ఈ మొదటి ప్రభు దినమున మా ప్రియులారా, ఎండవేళలో ఈ మధ్యాహ్న సమయందు ఈ రీతిగా మీ మధ్యకు రాగలిగిన కారణం ఏమంటే, దేవుడయ్యుండి తాను మానవునిగా ఈ భూమి మీదకి వచ్చినాడండి. ఎందుకు వచ్చినాడయ్యా? ఏ ఒక్క ఆత్మ కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆయనే మానవునిగా ఈ భూమి మీదకి వచ్చి మానవుని అతిక్రమములకు విమోచనము కలిగించి తాను మానవుని పరిశుద్ధునిగా చేసి ఉంటున్నాడండి. ప్రియుడా, నువ్వు ఎవరివైనా సరే, ఎంతటి వానివైనా సరే, నీకు ఏమున్నా సరే, ఏమీ లేకపోయినా సరే, ఇది నాకు కాదులే, నా కులానికి సంబంధించినది కాదులే, ఏదో ఆదివారము ఇలా వారు వీధుల్లో వచ్చి చెప్తున్నారులని తలంచుతుంటున్నావేమో. సర్వ సృష్టిని సృష్టించిన ఆ దేవుడు నిన్ను కూడా సృష్టించినాడు. నీ దేహము మన్ను కనుక ఏనాడైనా మన్ను మట్టిలో కలిసిపోవలసినదే. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ విధంగా వ్రాయబడింది, సర్వ శరీరులను గడ్డిని పోలిన వారు అని. గడ్డి ఎండును, దాని అందమును ఎండును. అలాగనే మనుషులు కూడా నువ్వు ఇష్టపడి కష్టపడి ఎంత సంపాదించుకున్నా ఒకానొక దినమున దానిని వదిలిపెట్టి వెళ్ళవలసిన వాడవే. ఈ నిజాన్ని ఒకసారి హృదయములో తలంపులేకి వస్తే నిద్ర పట్టదు. ఇదంతా ఏమైపోతుంది, ఎంతో కష్టపడినాను కదా, సంపాదించుకున్నాను కదా అని తలంచుకోవచ్చు. వాటన్నిటినీ వదిలిపెట్టి వెళ్ళవలసిన వారమే. ఆ దినం ఊహించుకుంటేనే భయంకరమైనది. అందుకే ప్రభు అంటున్నాడు, నీ శరీరమును విడిచిన తర్వాత నీ ఆత్మను చంపకుండా నువ్వు బ్రతకాలంటే నా యందు విశ్వాసం ఉంచుమని. కనుక ఇది ఏ ఒక్కరికి సంబంధించినది కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు అందరికీ దేవుడని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఒక మనుషుని ద్వారా పాపము ఈ లోకమునకు సంక్రమించి మానవులందరూ పాపం చేయుటకు ఏ విధంగా కారణమై ఉన్నదో, అలాగునే ఆ మరణము నుండి మనుషులను విడిపించుటకు ఒక్క మనుషుడే యేసుక్రీస్తు వారు మాత్రమే. ఎందుకంటే ఆయనే పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపము లేదు. ఆయన సశరీరుడిగా ఈ భూమి మీద జీవించుతున్నప్పుడు సవాలు చేసినాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపిస్తారా అని. చూడండి, ఇప్పటికే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు గడిచిపోయి, ఇరవై నాలుగు సంవత్సరములు గడిచిపోయి ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు పెట్టినాం. ఏమన్నా సంపాదించుకున్నామా? నీ నీతి కార్యములు, భక్తి కార్యములు, నువ్వు అనుకున్నటువంటి మంచి కార్యములు ఏవి కూడా నిన్ను పరలోకానికి తీసుకొని పోలేవు. నువ్వు సంపాదించుకున్నది కూడా ఏది నీ వెంట రాదు, నిన్ను తెచ్చి బయట వండబెడతారు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ నిజాన్ని వింటున్న నీవు నీ హృదయంలో ఒక క్వశ్చన్ వేసుకో. ఈ లోకం వదిలితే నీ స్థానం ఏంటి?
నన్ను మించిన వారు లేరులే, నా కులం గొప్పది, నేను గొప్పవాడను, నాకు సర్వం ఉన్నాయి, నా డబ్బు నన్ను కాపాడుతుంది, నా సంపద నన్ను కాపాడుతుంది, నాకున్న సర్వస్వము, నా బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు, కన్నవారు, కట్టుకున్నవారు, నన్ను ప్రేమించేవారు ఇందరు ఉండగా నేను ఒంటరి వాడినని తలంచుతున్నావా? ఎప్పటికి కూడా నువ్వు ఒంటరి వానివే. ఆ ఒంటరితనం నుండి దేవుడు విడిపించి తన యొద్ద ఉంచుకున్నట్టుకే ఆయన మానవునిగా ఈ భూమి మీదకి వచ్చినాడండి. కనుక ప్రియుడా, నువ్వు ఎవరివైనా సరే, ఎంత చెడిపోయిన వాడివైనా సరే, నీలో ఎంత చెడ్డ గుణమున్నా సరే నిన్ను బాగు చేసేవాడు ఆ యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఆయన మాత్రమే పరిశుద్ధుడు. కల్వరి శిలువలో ఆయన రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచుట ద్వారా సర్వలోకానికి ఆయన రక్షణ అనుగ్రహించినాడండి. ఆ రక్షణ నువ్వు అంగీకరించి ఆ రక్తంలో నువ్వు నీ పాపమును ఒప్పుకుంటే నీవు పరిశుద్ధుడవే, పరలోకం నీదే. నేడే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ పొందెదరు. బోలో ఖుదా జిందాబాద్ యేసు మసీకి, పాపుల రక్షకుడైన యేసు క్రీస్తు వారికి, త్వరలో రానైనటువంటి యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
ప్రార్థన చేస్తాం. పరిశుద్ధ తండ్రి, మీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. మధ్యాహ్న కాల సమయంలో హౌసింగ్ బోర్డులో ఉన్న మీ ప్రజల యొక్క క్షేమం కొరకై మీరు కొన్ని మాటలు చెప్పమన్నారు, చెప్పిన విన్నారు. దేవా, కనికరించి దర్శించి మీ రాజ్యం కొరకై సిద్ధపరచు. రెండు వేల ఇరవై నాలుగు గతించిపోయింది. రెండు వేల ఇరవై ఐదులోనైనా అయ్యా గుర్తిరిగి మనసు మార్చుకొని మారు మనసు పొంది మీరు సేవించే కృప దయచి నరకము నుంచి పాతల నుంచి తప్పించబడినట్లు మా బిడ్డలని మీ కృపను దయచి చేసిన పరిస్థితులను జ్ఞాపకం చేసుకోమని స్తుతులు చెల్లిస్తూ మీ ప్రేమ గొప్పది ప్రభువా, కనికరించమని మా రక్షకుడు యేసు ప్రభువారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. చెప్పండి మరొకసారి యేసు ప్రభువారికి హల్లెలూయా. బండి తిప్పినా.